అందరూ కూడా లేచి నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా
సరే.
చిన్నారులు ఎవరు కూడా కేకలు అరుపులు వేయద్దు. దయచేసి పీటీ తల్లులు కూడా మన పిల్లల్ని చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్.
Hi hi, thank you మా. నేను తీసుకున్నా పూలు అవన్నీ, but thank you so much. Please please please. Hi మా, how are you?
జేసీ అష్మిత్ రెడ్డి గారికి
అయిపోలేదా? హాయ్, ఈరోజు అందరికి హాయ్. నువ్వు కూడా ఆడుతున్నావా? ఏం ఆడుతున్నావు ఈరోజు? ఖోఖో ఆడుతున్నావా? అయిపోయిందా మీ గేమ్? ఇంకా ఉందా? ఇంకా స్టార్ట్ కాలేదా? ఏమే మీరు అంతా అదేనా మీరు? Hi hello hello hello, hi hi. ఏం ఆడుతున్నారు మీరంతా? రెడీయా? అయిపోయిందా గేమ్? ఇంకా అయిపోలేదా? ఇంకా అయిపోలేదా? ఏం చేస్తారు హాయ్ రా, మీరేం ఆడుతున్నారు? రా అన్న. ఇంకా కాలేదా?
ఈ ఊరు నాది. ఈ ఊర్లో 58,000
అందరు కబడ్డీనే.
రన్నింగ్ రేస్ చేస్తారా? Participate participate గెలుస్తారా లేదా? బాగున్నారమ్మా? Hi. So what are you going to play today? ఎలా ఉన్నారు అందరూ? ఏ క్లాస్ రా? ఉండు ఉండు ఉండు. ఏ క్లాస్ ఇది? స్కూల్. హాయ్ రా, హాయ్ రా, హాయ్ రా. రెడీయా? Ready for the fight? ఎన్ని రోజులు మొత్తము? 4 డేసా? 4 డేస్ అయిపోతుంది అంతా. హాయ్, బాగా ప్రాక్టీస్ చేశారా లేదా? సాయి చైతన్య, ఇది ఎక్కడన్నా సాయి చైతన్య? ఫస్ట్ క్లాసా? ఏం పార్టిసిపేట్ చేస్తున్నావు? ఏం పార్టిసిపేట్ చేస్తున్నావు?
ఏ గేమ్?
ఓ పని చేయి, ఇట్లా పట్టుకో.
గేమ్ చెప్పు.
ఇప్పుడు చెప్పు చెప్పు. ఏ గేమ్ ఆడతావు?
ఏ గేమ్?
కబడ్డీ ఆడతావా?
కబడ్డీ.
హాయ్, స్టైల్ చేస్తున్నావా? రాజా, హాయ్ మా, hello hello, hi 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 kids, hello. రెడీయా? ఏం నొప్పి వేయట్లేదా? హాయ్ రా, హాయ్ రా, హాయ్ రా, హాయ్ రా. ఆల్ సెట్? రెడీయా? ఏం ఆడతావురా నువ్వు? గుడ్డుగా ఏం ఆడతావురా? కబడ్డీయా? Hi రా, హాయ్ రా, హాయ్ రా. హాయ్ కిడ్స్, హాయ్ చెప్పు. Narayana, very good. Why you saluting me? Say hi. Hello. ఏ క్లాస్ మీరంతా? Fifth class. Hi kids. Hi రా, హాయ్ రా, హాయ్ రా, హాయ్ రా. ఓరే నన్ను కొట్టి
దిబ్బరా కిందికి.
నువ్వు బరువు అయినప్పుడు కింద పెట్టుకొని ఏరు అంత పెద్ద మా నామం పెట్టుకున్నావు. పక్కన వాళ్ళు కూడా నామం పెడతావా లేదా? పెడతావరా? అట్లే ఉండాలి, పెట్టాలరా, నామం పెట్టాలా? ఓకేరా, ఏం ఆడుతున్నారు మీరంతా? Kabaddi. Good luck, good luck to all of you. Hi, ఏం ఆడబోతున్నారు? ఏదో ఎవరు చూసినా కబడ్డీ అంటున్నారు, ఇంకా వేరే స్పోర్ట్స్ లేవా? ఏం చేసినావమ్మా మా పీటీ సార్?
త్రోబాల్ ఉంది, ఖోఖో ఉంది, వాలీబాల్ ఉంది.
Hello, hi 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 hi. What you are participating in? Kho. ఇంకా అదొకటేనా? Throw ball as well. బాగా ప్రాక్టీస్ చేశారా లేదా? I gonna win.
Kho kho, throwball, Volleyball.
Hi, how are you? బాగా బాగా వచ్చారా? డ్రమ్స్ బాగా కొడతావా? మీరంతా ఏం ఆడిపోతున్నారు? వారిని హాయ్ కిడ్స్, అంత పూసుకున్న గోరింటాకు.
చల్లదనం రావాలండి.
హాయ్ కిడ్స్, ఏం ఆడుతున్నారు? మీరంతా ఒకటే స్కూలా? రైట్. హాయ్ రా. Hello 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 hello.
ఏం ఆడుతున్నారు? నాకు ఖోఖో కబడ్డీ తప్ప ఏ గేమ్స్ వినిపించలే అబ్బా. వాలీబాల్ నేను ఒప్పుకోను. కమాన్, నువ్వు అథ్లెటిక్స్ అయినా పర్లేదు, ఏదో ఒకటి ఆడుతున్నావు చాలు నాకు. నువ్వేం ఆడుతున్నావురా? నువ్వు గమ్మునుండ్రా, నువ్వు నా పక్కన వచ్చి కూర్చుందిరా, మధ్యలో ఏం ఆడేది లేదు. హైరా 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 హైరా. మీరు ఇంకా స్టార్ట్ చేసుకోవాలి.
ఎనలేని గౌరవం, పేదరిక చూడని స్వభావం, కొండలు సైతం ఢీకొనే నైజం, మీ ఆశయం సమున్నతం, మీ భాషలో నిత్య నూతనం, నీతి నిజానికి మారిపోయిగా ప్రజలే దేవుళ్ళుగా నమ్మి రాజకీయాల్లో తన ఎక్కడ చూసిన డెవలప్మెంట్ అంటే చేసి చేసి అంటే డెవలప్మెంట్ అనే విధంగా పేరు సంపాదించిన నాయకుడు.
రండి.
అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, మంచినీటి సరఫరా కావచ్చు, ఆహ్లాదకరమైన పార్కులు కావచ్చు, సుందరమైన విద్యుత్ కాంతులు కావచ్చు, విశాలమైన రోడ్లు కావచ్చు, పచ్చని చెట్లు కావచ్చు, సుందరీకరణ రంగులు కావచ్చు, దిశానిర్దేశం చేస్తూ ఈనాడు నిజమైన నాయకుడు సువర్ణ అక్షరాలతో తన పేరు లిఖించుకున్నటువంటి నాయకుడు, తండ్రి బాటలో పయనిస్తున్నటువంటి వ్యక్తి, తనకంటూ గుర్తింపు.
క్రీడాోత్సవాలను ఉద్దేశించి పిల్లలకు వారి యొక్క సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నేనే సూచనలు ఇచ్చేదానికి రాలేదు, నేనే మీ దగ్గర నుంచి ఏమైనా నేర్చుకోవడానికి వచ్చినాను. చించేద్దాం గేమ్స్, అవునా కాదా? సూపర్ గా ఆడాలా. ప్రతి ఒక్కరు ఏదో ఒక దాంట్లో దయచేసి పార్టిసిపేట్ చేయండి. I'm with you. నేను కూడా మళ్ళా ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టబోతున్నా తొందరలో. ప్రతి స్కూల్ తాడిపత్రిలో ఏ పల్లె పల్లె ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాల్సిండేది. ఇంకోటి కూడా చెప్తా, ఎవ్వరు ఎక్కడ ఎప్పుడు చూడని విధంగా మన తాడిపత్రిలో కండక్ట్ చేయబోతున్న స్పోర్ట్స్ అంటే ఏందో చేయబోతున్నా నేను. కేవలం ఒక స్పోర్ట్స్ కాదది, it is going to be a carnival. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయబోతున్నారు. కేవలం ఏదో గేమ్స్ ఆడి వెళ్ళేదే కాదు. పోతున్నా ఏమో అన్నా, మీ అందరికి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్క ప్రిన్సిపల్ కి చెప్తున్నా, ప్రతి ఒక్క టీచర్ కి చెప్తున్నా, I will be announcing what athletics అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్పోర్ట్స్ ఏవేవి ఉంటాయో నేను ముందే చెప్తాను. I want ప్రతి ఒక్క పీటీ సార్, ప్రిన్సిపల్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా అన్న, దయచేసి మీకు దాదాపు I give you at least 3 months time ఇస్తాను. సో మీ స్కూల్లో మీ స్టూడెంట్స్ ని ప్రిపేర్ చేయాలా. మళ్ళా it's going to be a tough competition. Are you all ready for it? Let's get up kids, let's do it, let's give it 100%. ఖచ్చితంగా we'll all play for it, right? Good luck to each one of you here. Don't worry about winning or losing. All that matters is participate. అంతేనా? పార్టిసిపేట్ చేసామా లేదా, గెలిచామా ఓడా పక్కన పెట్టేయండి, పార్టిసిపేట్ చేస్తే చాలు. So good luck to each one of you.
May everybody win. తప్పు ఒక రాజకీయం లాగా మాట్లాడుతున్నా, మే ఎవ్రీబడి విన్ అని చెప్పేసి, because I want everybody to win. Right, good luck to all of you. Thank you.
దాదాపుగా 30 లక్షల రూపాయలతో ఈ రోజు కళాశాల మైదాన పనులు చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మన ఆట స్థలం మారిపోతుందంటే ప్రత్యేక చదువుతున్నటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా సెల్యూట్ చేస్తా ఉన్నాం. ఆయనకు క్రీడల పట్ల ఎంత అభిమానం ఉంది, ఆ ఇష్టం ఉందనేది మన జూనియర్ కళాశాల మైదానం చూస్తే చాలు ఇలాగే అర్థమవుతుంది. కాబట్టి క్రీడాకారులందరి తరఫున ఒక్కసారి salute MLA Saab, come on salute MLA Saab. Once again అందరూ కూడా అనాలి సెల్యూట్ ఎమ్మెల్యే సాబ్. వినపడట్లేదు, సార్ చెప్పిన దానికి మనకు సంబంధమే లేదు.
చూసి కొంత ఆయన నన్ను నా నుంచి దూరం చేస్తాడు అందరినీ.
కాదు, అటు నుంచి అయితే బాగా కనపడుతుంది.
నీకేంలా నీడ కావాలా, ఏడ నల్లగైతావు అని చెప్పేసి ఎండ కమిలిపోతాడని చెప్పి ఆయన ఇది.
జరుగుతుంది.
మర్చిపోయావా చెప్పడము? విశ్రామ్ మర్చిపోయా. అర్థమైందా? లాస్ట్లో పరేడ్ అయిపోయినాక విశ్రామ్ చెప్పాలి. Nice, nice. So I think you Anantapur one, right? Come home last. नहीं दिख रहे
డౌన్ కొంచెం అట్లా.
కనిపిస్తున్నావా? Right. Okay. Ready? 1, 2, 3, 3. బాగా వచ్చిందా? Sit down, sit down. Do one thing. I have an idea. Come, bye. All right. See you then. Bye, kids. వస్తాను దీంట్లో వస్తారే. అయ్యో, వెనక్కి మేడం. ఎందుకురా? ఎవరు తీస్తున్నారు మన ఫోటో? మేడం సెల్లే మేడం.
ఎమ్మెల్యే గారు గ్రాండ్ ఓపెన్ అని చెప్తారు. ఆ తర్వాత మన టోర్నమెంట్ యథావిధిగా కొనసాగుతుంది.
నేను నీ భాషలో చెప్పను గ్రాండ్ ఓపెనింగ్ అని చెప్పి.
అక్కడ
So are you all ready for the games?
Come on
Are you ready for it? So
అంటే
అయిపోయా చెప్ప.
త్వరగా త్వరగా.
Thank you sir. మన ఎమ్మెల్యే గారు క్రీడా పోటీలకు సంబంధించి ప్రారంభ.